యేసు ప్రభు అనే విషయం మర్చిపోయారు. కానీ ప్రతి పాటలోనూ ప్రతి మాటలోనూ ఏం మాట్లాడుతున్నారో తెలుసా? యేసయ్య. కరెక్ట్గా చెప్పాలంటే ఆయన ఎవరో కూడా బైబిల్ తెలియదు, అవునా కదా? ఎక్కడ ఉందా బైబిల్ 66 పుస్తకాలు ఎక్కడైనా యేసయ్య అనే పదం చూసారు ఎక్కడైనా? నువ్వు పాట రాసేటప్పుడు ఆ యేసయ్య అనే దగ్గర యేసు ప్రభువా అని పెట్టుకో, ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది. నీ నోటితో ఒప్పుకో. ఎప్పుడు ఒప్పుకోవాలి? Any time. ఎవడైతే భూలోకంలో నన్ను ఒప్పుకుంటాడో నా తండ్రి ముందు అతన్ని నేను ఒప్పుకుంటాను అంటాడు. మన గుర్తుండాలా వద్దా? కానీ అర్థమే కాకుండా మనం మనుషులు నడిపించే మార్గంలో వెళ్ళిపోతున్నాం, బైబిల్ మార్గంలో కాకుండా. ఎవరో ఒకరు వాడతారు, ఎవరో ఒకరు వాడతారు, బాగుంది కదా ప్రాస అని అనుకోని మొత్తం ఈరోజు సంఘాలన్నింటిలో జరిగేది తెలుసా? పాటల్లోనూ మాటల్లోనూ ఏసా ఏసా ఏసా, లేస్తే ఏసయా, కూర్చుంటే ఏసయా, అవునా కదా? తండ్రి ఏసయా, ప్రార్థన ఏసయా. ప్రార్థన ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు. ఏసయా ఏసయా ఏసయా. పాటల్లో ఇంకా చూడాలి, ఇక ఫేమస్ పాటలు అవే, అవునా కదా? సరే ఒకసారి ఆలోచించండి అంటున్నా నేను రిక్వెస్ట్గా, అవునా కదా? యేసు ప్రభు అని ఒప్పుకో అని బైబిల్ చెప్తుంటే నువ్వేం చేస్తున్నావు?